స్వాగతం. ఈరోజు మనం రెండు ముఖ్యమైన సందేశాల్ని కాస్త లోతుగా చూద్దాం. ఒకటి 2025 దీపావళి సందర్భంగా వచ్చింది. అంటే ఐక్యత, మన కర్తవ్యం, వికసిత భారత్, వీటి గురించి.
అవును. ఇక రెండోది నేషన్ ఫస్ట్, దేశమే ప్రథమమని. ఇది మనందరి సామూహిక బాధ్యత గురించి బాగా నొక్కి చెబుతోంది.
కరెక్ట్. ఈ రెండిటి వెనుక కూడా మనం గమనిస్తే వన్ ఎర్త్ అలయన్స్, UPM అంటే ఐక్యత, శాంతి, ధ్యానం, ఆ స్ఫూర్తి కనిపిస్తుంది కదా.
నిజమే. పౌరులుగా మన పాత్ర ఏంటి, దేశం ఎలా ముందుకెళ్లాలి, ఆత్మవిశ్వాసం, ఎలాంటి విషయాలపైనే ఈ రెండూ ఫోకస్ చేస్తున్నాయన్నమాట.
సరే, మరి ఈరోజు మన చర్చ ఉద్దేశమేంటంటే ఈ మెసేజెస్లోని కీలక అంశాలేమిటి, పౌరులుగా మన కర్తవ్యాలుగా ఏం చెబుతున్నారు, ఆ వికసిత భారత నిర్మాణంలో మన వ్యక్తిగత, సామూహిక బాధ్యతలు ఎలా కలిసి ఉన్నాయి, ఇదంతా ఎలా ముడిపడి ఉందో చూద్దాం. సరే, మొదటి సందేశంతో మొదలు పెడదామా? 2025 దీపావళి సందేశం.
తప్పకుండా. అయోధ్యలో రామమందిర ప్రతిష్టాపన తర్వాత ఇది రెండో దీపావళి కదా, అందుకే దీనికి ఒక ప్రత్యేకత ఉందని ఆ సందేశం మొదలు పెడుతోంది.
అవును. శ్రీరాముడిని అంటే ధర్మస్థాపన, అధర్మాన్ని ఎదురించే ధైర్యం, వీటికి ప్రతీకగా చూపిస్తూ మొదలుపెట్టారు.
అలాగే ఆపరేషన్ సింధూర్ అని ఒక ఉదాహరణ ఇచ్చారు. మనకు తెలిసినంతవరకు అది గతంలో జరిగిన ఒక ఆపరేషన్. అంటే న్యాయం కోసం నిలబడటం, మన విలువల్ని, ప్రజల్ని కాపాడటంలో భారత్ బలం. అదే సమయంలో ఆ సున్నితత్వం ఎలా ఉందో చెప్పటానికి దీని ఉదాహరణగా వాడారు. అంటే ఇది కేవలం బల ప్రదర్శన కాదు, విలువల పరిరక్షణ కూడా అని.
ఇక్కడ నాకు ఆసక్తికరంగా అనిపించిందేంటంటే, ఒకప్పుడు అంటే నక్సలిజం, మావోయిజం లాంటి సమస్యలున్న ప్రాంతాల్లో కూడా ఇప్పుడు శాంతి, అభివృద్ధి కనిపిస్తున్నాయని నొక్కి చెప్పడం. ఇది గమనించాల్సిన మార్పు.
అవునవును. ఆ మార్పు దేనికి సంకేతమంటున్నారంటే రాజ్యాంగంపై మళ్లీ విశ్వాసం పెరగడం, ప్రజాస్వామ్యంపై నమ్మకం బలపడడం, అభివృద్ధిపై ఆశ చిగురించడం, వీటన్నిటికీ నిదర్శనం అని ఆ సందేశం చెబుతోంది.
అంటే ఆ హింసా మార్గాన్ని వదిలి అభివృద్ధి వైపు వస్తున్న వాళ్ల పరివర్తన, అది నిజమైన విజయం అని అంటున్నారన్నమాట.
కరెక్ట్. విభజనపై ఐక్యత, భయంపై శాంతి గెలిచినట్టుగా దీన్ని అభివర్ణించారు. ఇది కేవలం భౌతిక మార్పు కాదు, ఒక మానసిక పరివర్తన కూడా.
ఇక దీపావళి అంటేనే దీపాల వరుస కదా. ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగిస్తే వెలుగు తగ్గదు, పెరుగుతుంది అని గుర్తుచేశారు.
అవును. అదే స్ఫూర్తితో ఊళ్లల్లో, నగరాల్లో, ఆఫీసుల్లో సామరస్యం, సహకారం, సానుకూలత అనే దీపాలు వెలిగించాలని పిలుపునిచ్చారు.
ఇంకో ముఖ్యమైన విషయం చెప్పారు. పేద, ధనిక, పల్లె, పట్నం, యజమాని, కార్మికుడు ఎవ్వరూ వెనకబడి ఉండకూడదని గట్టిగా చెప్పారు.
ఈ ఐక్యత అనేదాన్ని యూపీఎం ఐక్యత, శాంతి, ధ్యానంతో ముడిపెడుతూ వీటి ద్వారా కులం, మతం, హోదాలాంటి అడ్డుగోడల్ని దాటొచ్చని సూచించారు.
మనమంతా ఒకే భారత్, ఒకే చైతన్య లయ కింద ఉన్న ఒక కుటుంబం అనే సత్యాన్ని తెలుసుకోవాలని చెప్పారు. ఈ చైతన్య లయ, రిథమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అనేది కొంచెం లోతైన పదం.
అవును, అంటే మనందరి మధ్య ఉన్న ఒక కనెక్షన్ లాంటిదా?
బహుశా అదేనేమో. మనందరిలో ఉండే ఒక కామన్ కనెక్టింగ్ ఎలిమెంట్. UPM ద్వారా దాన్ని గుర్తించాలని, ఇది కేవలం సామాజిక ఐక్యతే కాదు, ఒక స్పిరిచువల్ కనెక్షన్ కూడా అని సూచిస్తున్నట్టుంది.
బాగుంది. ఈ ఐక్యత, ఆధ్యాత్మికత. సరే, మరి పౌర కర్తవ్యం, ఆర్థిక వృద్ధి గురించి కూడా మొదటి సందేశంలో ప్రస్తావించారు కదా? జీఎస్టీ రేట్లు తగ్గడం, ఆ జీఎస్టీ బచత్ ఉత్సవ్.
అవును, నవరాత్రుల మొదటి రోజున కొత్త జీఎస్టీ రేట్లు వచ్చాయని, దానివల్ల ప్రజలు వేల కోట్లు ఆదా చేసుకుంటున్నారని, ఆ ఖర్చు దేశాభివృద్ధికి ఉపయోగపడుతుందని అన్నారు.
అంటే వ్యక్తిగత లాభం, దేశ లాభం రెండూ కలిసే ఉన్నాయని చెప్పడం.
కరెక్ట్. అలాగే ప్రపంచం ఇన్ని సంక్షోభాల్లో ఉంటే భారత్ మాత్రం స్థిరత్వం, కరుణ, సంస్కరణలకు ఒక దీపస్తంభంలా నిలుస్తోందని కూడా చెప్పారు.
ఇక ఆర్థిక వ్యవస్థ గురించి, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారే దిశగా వెళ్తున్నామని అంటూనే.
అది కేవలం గణాంకాల వల్ల కాదు, మనందరి భాగస్వామ్యం, నైతిక పాలన మరియు ముఖ్యంగా ఆ స్పృహతో కూడిన జీవనం, కాన్షియస్ లివింగ్ ద్వారానే సాధ్యం అని నొక్కి చెప్పారు.
స్పృహతో కూడిన జీవనం అంటే మనం చేసే పనుల ప్రభావం గురించి ఆలోచించడమా?
బహుశా అదే. మనం తీసుకునే ప్రతి నిర్ణయం, చేసే ప్రతి పని బాధ్యతాయుతంగా ఉండటం. అంటే కేవలం డబ్బు సంపాదించడం కాదు, విలువలతో కూడిన అభివృద్ధి అన్నమాట.
ప్రధానమంత్రి మాటల్ని కోట్ చేస్తూ, వికసిత భారత్కి దారి మన కర్తవ్య భావనతోనే మొదలవుతుంది అని స్పష్టంగా చెప్పారు. మనం కేవలం ప్రేక్షకులుగా కాదు, దేశ భవిష్యత్తు నిర్మాణంలో సహసృష్టికర్తలుగా ఉండాలని పిలుపునిచ్చారు.
అవును, ఇదే స్ఫూర్తితో ఆ వన్ ఎర్త్ అలయన్స్, UPM కొన్ని పనులు చేయమని మనందరికీ సూచించాయి.
ఏంటవి? కాస్త వివరంగా.
ఒకటి, స్వదేశీ వస్తువులు, మన దేశంలో తయారైనవి గర్వంగా వాడాలి, ప్రోత్సహించాలి.
సరే.
రెండు, స్థానిక పరిశ్రమలు, చేతివృత్తుల వాళ్ళు, రైతులు, వీళ్లకి అండగా ఉండటానికి మన దేశ వస్తువులనే కొనాలి.
అంటే వోకల్ ఫర్ లోకల్ లాగా.
దాదాపు అలాగే. మూడు, మన దేశంలో తయారైన వస్తువుల ఎగుమతులకు సపోర్ట్ ఇవ్వాలి.
ఓకే.
నాలుగు, రోజువారీ జీవితంలో ఐక్యత, శాంతి, ధ్యానం, UPM పాటిస్తూ ఇళ్లలో, ఆఫీసుల్లో ప్రశాంతత, కరుణ, స్పష్టత తీసుకురావాలి.
ఆ, స్వదేశీ నినాదం గురించి కూడా ఏదో చెప్పారు కదా, అది కేవలం వస్తువు గురించి కాదని?
అవును, ఇది స్వదేశీ అన్నప్పుడు అది ఒక పవిత్రమైన ఆర్థిక చక్రాన్ని గౌరవించడం లాంటిదనన్నారు. అంటే మనం కొన్న ప్రతి వస్తువు ఇంకో భారతీయ కుటుంబాన్ని ఆదుకుంటోంది.
అంటే ప్రతి లావాదేవీ ఇంకొకరి జీవితాన్ని బలపరుస్తోంది.
కరెక్ట్. అలా మనమంతా దేశ శ్రేయస్సు అనే గొలుసులో భాగమవుతాం. ఇది కేవలం ఆర్థిక లావాదేవీ కాదు, ఒక సామాజిక బంధం లాంటిది. వినియోగదారుడు కూడా దేశ నిర్మాణంలో భాగస్వామి అన్నమాట.
ఇది మొదటి సందేశం. చాలా విషయాలున్నాయి. సరే, ఇక రెండో సందేశం నేషన్ ఫస్ట్ వైపు వెళ్దాం. ఇది ప్రస్తుత సవాళ్ళు, వాటిని ఎదుర్కోవడానికి కావలసిన ఒక శుద్ధీకరణ గురించి మాట్లాడుతోంది అనిపిస్తోంది.
అవును, భారత్ ఇప్పుడు ఒక కీలకమైన దశలో ఉంది. అపూర్వమైన అభివృద్ధి సాధిస్తున్నాం. కేవలం బయటి శత్రువులే కాదు, కంటికి కనిపించని శత్రువులు కూడా ఉన్నారు అని ఆ సందేశం హెచ్చరిస్తోంది.
కనిపించని శత్రువులంటే?
అంటే తప్పుడు సమాచారం, మిస్ఇన్ఫర్మేషన్, అవినీతి, స్వార్థ ప్రయోజనాలు, ప్రజల మధ్య చిచ్చుపెట్టే దేశ వ్యతిరేక శక్తులు ఇలాంటివి. Home ministry, defence forces, security ఏజెన్సీలు వీళ్లంతా టెర్రరిజం నుండి డిజిటల్ వార్ఫేర్ దాకా, సైద్ధాంతిక దాడుల నుండి సామాజిక అలజడుల దాకా రకరకాల ముప్పులతో పోరాడుతున్నారని చెప్పారు.
అయితే దేశానికి నిజమైన బలం సైన్యం మాత్రమే కాదు, చైతన్యవంతులైన పౌరులే అని నొక్కి చెప్పడం. ఇది చాలా ముఖ్యం.
నిజమే. కాని అదే సమయంలో ఒక ఆందోళన కూడా ఉంది. మన సొంత ప్రజల్లోనే కొందరు దురాశ వల్లనో, తప్పుడు ప్రచారాల వల్లనో లేదా అవగాహన లేకపోవడం వల్లనో ఈ దేశ వ్యతిరేక శక్తుల ప్రభావానికి లోనవుతున్నారని.
అంటే?
వాళ్ళేం చేస్తున్నారు? సృష్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది కేవలం ప్రభుత్వానికి సవాలు కాదు, ఇది దేశానికే గాయం లాంటిదని అన్నారు.
రెండో సందేశం గతాన్ని కూడా విశ్లేషించింది కదా. స్వాతంత్ర్యం తర్వాత 70 ఏళ్లపాటు అవినీతి, అసమర్థత, పరాయివారిపై ఆధారపడటం ఇలాంటి భారాలు మోశామని.
అవును. ప్రపంచం ముందుకు వెళుతుంటే మనం మాత్రం అంతర్గత రాజకీయాలు, స్వార్థ నాయకులు, నిర్మాణం కంటే అడ్డుకునే మనస్తత్వంలో ఇరుక్కుపోయామని ఒక విమర్శ ఉంది.
ఇది కాస్త సూటిగానే ఉంది.
అవును. అయితే ఆ విమర్శ తర్వాత ప్రస్తుతం ప్రధానమంత్రి నాయకత్వంలో ఒక పెద్ద జాతీయ శుద్ధీకరణ, పునర్నిర్మాణ ప్రక్రియ జరుగుతుందని చెప్పారు. దశాబ్దాల బలహీన పాలన వల్ల పేరుకుపోయిన చెత్తను తీసేయడమనేది ఒక హెర్క్యూలియన్ టాస్క్, అంటే చాలా పెద్ద, కష్టమైన పని అని అభివర్ణించారు.
రోమ్ ఒక్కరోజులో కట్టలేదు అన్నట్టు.
దీనికి సమయం పడుతుంది, క్రమశిక్షణ కావాలి, అందరూ కలిసి పని చేయాలి అని అన్నారా?
ఖచ్చితంగా. స్వయం సమృద్ధ, శక్తివంతమైన, సంపన్న భారత్ కోసం సమయం, క్రమశిక్షణ, సమష్టి కృషి తప్పనిసరి అని స్పష్టం చేశారు. ఇది వెంటనే అయ్యే పని కాదని, దీర్ఘకాలిక నిబద్ధత అవసరమని సూచిస్తున్నారు.
మరి భవిష్యత్ ప్రణాళికేంటి? విజన్ 2033 అన్నారు కదా, పౌరులు ఏం చేయాలని పిలుపునిచ్చారు?
ఈ రాబోయే 10 ఏళ్లలో మన రాజకీయ, మత సిద్ధాంతాల తేడాలు పక్కన పెట్టి దేశ లక్ష్యం కోసం అందరం ఒకటిగా నిలబడాలని పిలుపునిచ్చారు.
అంటే కేవలం నినాదాలు కాదు.
కాదు, చేతలు, సహకారం, బాధ్యతాయుత ప్రవర్తన ద్వారా ప్రధాని పిలుపును గౌరవించాలని సూచించారు.
పౌరులకు కాంక్రీట్గా ఏమైనా సూచనలిచ్చారా?
ఇచ్చారు. చాలా ఆచరణాత్మకంగా ఉన్నాయి. ఒకటి, తెలివిగా ఖర్చు పెట్టడం, ముఖ్యంగా మన దేశంలో తయారైన వస్తువుల మీద.
మళ్ళీ స్వదేశీ.
విలాసాలు వృధా తగ్గించుకోవడం, సరళతే బలం అని. ఇక్కడే ఆ మూలంలో తరువాతి 5 ఏళ్లు భూమిపై భయంకరంగా ఉంటాయి అని ఒక మాట ఉందంటున్నారు. దాని పూర్తి అర్థం స్పష్టంగా లేదుగాని బహుశా ప్రపంచ సవాళ్లను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండమని, వనరులు వృధా చేయొద్దని చెప్పడం కావచ్చు.
అర్థమైంది.
ఇంకా స్థానిక ఉత్పత్తిదారులు, పారిశ్రామికవేత్తలకు అండగా నిలవడం, వెనుకబడిన వాళ్లను పైకి తీసుకురావడం.
సరే.
పన్నులు నిజాయితీగా టైంకి కట్టడం, సమాజంలో ఐక్యత, శాంతిని పెంచడం, మహిళలు, యువత, సైనికుల గౌరవాన్ని కాపాడటం, ఇలాంటివి.
ఈ చిన్న చిన్న పనులన్నీ కలిసి పెద్ద ప్రభావం చూపుతాయనే ఆశ అన్నమాట.
అదే. ఇక 2033 నాటికి భారత్ ప్రపంచ శక్తిగా ఎదగాలని లక్ష్యం పెట్టారు. అయితే అది ఆధిపత్యం ద్వారా కాదు.
శ్రేష్టత, జ్ఞానం ద్వారా అని. బావుంది. దీనికోసం రోడ్ మ్యాప్ కూడా ఉందా?
ఏఐ, క్వాంటమ్ కంప్యూటింగ్, డీప్ టెక్నాలజీలో పెట్టుబడి, అణుశక్తి, అంతరిక్ష పరిశోధన, వైద్య ఆవిష్కరణల్లో leadership, manufacturing, renewable energy, defence ప్రొడక్షన్లో ప్రపంచస్థాయి కెపాసిటీ.
ప్రతి రాష్ట్రంలో R&D, innovation hubs.
అవును. ఇంకా ప్రతి వ్యవస్థలో zero corruption, zero bribery, 100% transparency. ఇవన్నీ ఆ రోడ్ మ్యాప్లో ఉన్నాయి.
ఈ లక్ష్యాలన్నింటినీ అభివృద్ధి అంటే కేవలం డబ్బు కాదు, అది అందరూ పంచుకునేది అని ముడిపెట్టారు కదా.
కరెక్ట్. భాగస్వామ్య వృద్ధి అన్నారు. జ్ఞానం, సంపద, ఆవిష్కరణలు ఒకరి నుండి ఒకరికి, ఊరి నుండి ఊరికి, తరం నుండి తరానికి ఫ్రీగా వెళ్ళాలి అని.
లాభాన్ని లక్ష్యంతో పంచుకుంటే జాతీయ సంపదవుతుంది. జ్ఞానాన్ని స్వేచ్ఛగా పంచుకుంటే జాతీయ జ్ఞానం. సేవను కరుణతో పంచుకుంటే జాతీయ ఐక్యత.
అవును. ఆ విశ్లేషణ అభివృద్ధికి కేవలం ఆర్థిక కోణం కాకుండా నైతిక, సామాజిక కోణాన్ని కూడా ఇస్తోంది.
ఇప్పుడు మళ్ళీ ఆ పవిత్ర కర్తవ్యం యూపీఎం దగ్గరకు వద్దాం.
రెండో సందేశంలో మనం కేవలం పౌరులం కాదు, నాగరికతకు సంరక్షకులమని గుర్తు చేశారు.
అవును. ఈ దేశం మనకి సంస్కృతి, వారసత్వం, అవకాశాలు ఇచ్చింది. ఇప్పుడు మనం పని, సేవ, భక్తి ద్వారా తిరిగి ఇవ్వటం మన పవిత్ర కర్తవ్యం, సేక్రెడ్ డ్యూటీ అని పేర్కొన్నారు. ఇది బాధ్యతను గుర్తుచేయటమే కాదు, దానికొక నైతిక విలువను జోడిస్తోంది.
ఈ కర్తవ్య దీక్ష, క్రమశిక్షణ, కృషితో 2033 నాటికి భారత్ స్వయం సమృద్ధంగా, గౌరవంగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. అప్పటికి అవినీతి, హింస గతమైపోతాయి. టెక్నాలజీ మనుషులకు సాయపడుతోంది.
మరియు యూపీఎం ఐక్యత, శాంతి, ధ్యానం మన అభివృద్ధికి గైడ్గా ఉంటాయి అని ఆశాభావం వ్యక్తం చేశారు.
మొదటి సందేశంలో కూడా చూశాం గదా, ధ్యానం, స్వీయ అవగాహన ద్వారా ఆ కరుణ యొక్క లయ, రిథమ్ ఆఫ్ కంపాషన్ మేల్కొంటుందని.
అవును. ఈ ఆధ్యాత్మిక పునాదే మన సామాజిక, ఆర్థిక, పర్యావరణ సామరస్యాన్ని నిలబెడుతుందని ఈ సందేశాలు సూచిస్తున్నాయి. అంటే బయట అభివృద్ధితో పాటు లోపల మార్పు కూడా అంతే ముఖ్యమని గట్టిగా చెప్తున్నారు.
యూపీఎం అంటే కేవలం నినాదం కాదు, అదొక వైబ్రేషన్ అన్నారు. శాంతి ఒక ఆలోచన కాదు, అదొక అనుభవం. ధ్యానం పారిపోవడం కాదు, అది చైతన్యవంతమైన చర్యకు ఇంజిన్.
అవును, ఆ నిర్వచనాలు బాగున్నాయి. పౌరులు ఈ అవగాహనతో జీవిస్తే అప్పుడు భారత్ నిజంగా వికసితంగా, ఆత్మనిర్భర్గా, దైవికంగా మారుతుందని ఆకాంక్షించారు.
ఇక చివర్లో ఆ ప్రతిజ్ఞ, అది చాలా బలంగా ఉంది గదా.
అవును. నేను నా దేశం కోసం జీవిస్తాను, పని చేస్తాను. నా స్కిల్స్, డబ్బు, శక్తిని దేశాభివృద్ధికి వాడతాను. నా ప్రధానికి, నా ప్రజలకు అండగా ఉంటాను. అవినీతి, హింస, విభజనను తిరస్కరిస్తాను. యూపీఎం స్ఫూర్తిని గౌరవిస్తాను. నా జీవితాన్ని మాతృభూమి సేవకు అంకితం చేస్తాను. ఇది చాలా పెద్ద కమిట్మెంట్.
కాబట్టి ఈ రెండు సందేశాలను కలిపి చూస్తే సారాంశం స్పష్టమే. దేశం ముందుకెళ్లాలంటే అందరం కలిసి పనిచేయాలి. ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి, దేశభక్తితో ఉండాలి అనే బలమైన పిలుపు.
స్వదేశీ వాడకం నుండి అవినీతిపై పోరాటం వరకు, టెక్నాలజీ నుండి యూపీఎం లాంటి అంతర్గత వికాసం వరకు ప్రతి పౌరుడి పాత్ర కీలకమని నొక్కి చెబుతున్నాయి.
అంటే దేశ భవిష్యత్తు కేవలం ప్రభుత్వం చేతుల్లో లేదు, మనందరి చేతుల్లో, మన చేతల్లో ఉందని చెప్పడమే దీని ఉద్దేశ్యం.
ఇక్కడ ఇంకో విషయం, ఆర్థిక, సాంకేతిక ప్రగతితో పాటు ఈ ఐక్యత, శాంతి, ధ్యానం లాంటి అంతర్గత విలువలకు, ఆధ్యాత్మిక పునాదికి కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వడం.
అవును, దేశ నిర్మాణమంటే కేవలం ఇటుకలు, సిమెంటు కాదు, అది నైతికమైనది, ఆధ్యాత్మికమైనది కూడా అని ఈ సందేశాలు బలంగా సూచిస్తున్నాయి. ఇది అభివృద్ధికి ఒక కొత్త, సమగ్రమైన కోణాన్ని ఇస్తోంది.
ఈ చర్చంతా మనలో ఒక ప్రశ్నను రేకెత్తిస్తోంది. ఈ ఐక్యత, శాంతి, ధ్యానం లాంటి వాటిని జాతీయ స్థాయిలో ప్రోత్సహిస్తే అది మన టెక్నాలజీ, ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి, అదే సమయంలో మరింత మానవతా దృక్పథంతో కూడిన అభివృద్ధి నమూనాను రూపొందించుకోవడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది?
అంటే కేవలం ఎకనామిక్ గ్రోత్ కాకుండా.
అవును, ఈ సందేశాలు చెప్పినట్టు ఒక స్పృహతో కూడిన అభివృద్ధి, అంటే కాన్షియస్ డెవలప్మెంట్ వైపు వెళ్లడానికి ఇది నిజంగా ఒక దారి చూపించగలదా? దీని గురించి ఆలోచించండి. ధన్యవాదాలు.